అందరికీ నమస్కారం. ఈరోజు కలిపురుషుడి ప్రభావం ఎవరి యందు ఉంటుందో తెలుసుకుందాం. అర్జునుడి మనువడు అభిమన్యుడి పుత్రుడైన పరీక్షిత్ మహారాజు ఒకరోజు దిగ్విజయ యాత్ర చేస్తున్న సందర్భంలో ఒక ఆశ్చర్యకరమైన విషయం చూశాడు. ఒంటికాలు కలిగిన ఎద్దు ఒకటి నిల్చుని ఉంటే దాని ముందు ఆవు ఒకటి నిలబడి పిల్లల జాడ గురించి తెలియక బాధపడుతున్న దానివల్ల ఏడుస్తూ ఉంది. అప్పుడు ఆ ఎద్దు, ఎందుకు ఏడుస్తున్నావు మంగళప్రదురాలా అని ప్రశ్నిస్తుంది. అందుకు ఆవు, నేను ఏడుస్తున్నది నా గురించి కాదు, నేడు అశ్లీలనేశుడి లేమి వలన నీకు ఒంటికాలయ్యాను కదా అని దుఃఖిస్తున్నాను. ఆ కలి ప్రభావంచే దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు, దియుతులకు, నీకు, నాకు, గోవులకు, వర్ణాశ్రమములకు బాధ కలుగుతుంది కదా అని బాధపడుతున్నాను అంటుంది. ఒక్క కాలు మీద ఎద్దు ఎలా నిలబడగలదు? దానిని చూసి ఆవు విలపించడం ఏమిటి అంటే అక్కడ ఉన్నది మామూలు ఎద్దు ఆవులు కాదు. ఆవు భూదేవి, వృషభం ధర్మదేవత. కృష్ణ నిర్యాణానంతరం కలియుగ ప్రారంభ సమయంలో కలి ప్రవేశించినప్పుడు ఆ కలిపురుషుని ప్రభావం వలన ధర్మం యొక్క సత్యము, శౌచము, తపస్సు అను దయ అను నాలుగు పాదములలో మూడు నశించినవి, కా ఒక్క కాలు మాత్రమే మిగిలింది. అందుకే భూదేవి విలపిస్తూ ఉన్నది. నశించినవేవి? శౌచము, తపస్సు, దయ అనున నశించినవి, మిగిలినది సత్యం. ఇది ఎప్పటికీ నశించదు. దుష్ట సంఘం వలన శౌచము, సమ్మోహం వలన తపస్సు, అహంకారం వలన దయ నశించినవి. అవి నశించుట వలన పైన తెలిపిన ఎనిమిది మందికి బాధ కలుగుతుంది. ఈ విధంగా ఆ ఆవు దుఃఖిస్తుండగా అపారమైన కోపం కలవాడు, దండం చేతిలో కలవాడు, రాజు రాజు ఆకారంలో ఉన్నవాడు, కఠినాత్ముడైన ఒక వాడు ఒక వచ్చి ఆ ఆవును తన కాలితో తన్నాడు. ఆ ఆవు కింద పడిపోయింది. ఒంటి కాలు మీద నిలబడి ఉన్న ఎద్దును కూడా తన్నాడు. అది కూడా కింద పడిపోయింది. కింద పడి వాటిని తన చేతిలో ఉన్న దండంతో విపరీతంగా కొట్టడం ప్రారంభించాడు. అవి కనుల నుండి నీరు కారుతుండగా విలపిస్తున్నాయి. దూరం నుంచి అది చూసిన పరీక్షిత్తు వాటిని సమీపించి గోవును భూమాతగా, వృషభమును ధర్మదేవతగా గుర్తించి, అమ్మా, మీకు ఈ దీనావస్థ కలుగుటకు కారణం ఎవరు? మీకు మూడు కాళ్ళు లేకపోవుటకు కారణం ఎవరు? ఎంతటి వారైనప్పటికీ నేను వారిని చేతులను ఖండఖండములుగా చేసి మిమ్మల్ని రక్షించదను, సెలవివ్వండమ్మా అని అడిగాడు. అందుకు ఆ గోమాత, కొందరు కాలం అన్నారు, కొందరు కర్మ అన్నారు, ఇది యుగ సంధి అన్నారు, యుగ లక్షణం అన్నారు, ఏవేవో కారణాలు చెప్పారు. ఏది ఏమైనప్పటికీ వీరి పాదములు తెగిపోయాయి అన్నది. పరీక్షిత్తు ఇందాక గోను బాధించిన వాని గురించి ప్రశ్నిస్తున్న సమయంలో ఆ నృపాకారుడైన వాడు వచ్చి గబాలున పరీక్షిత్తు పాదాల మీద పడి, అయ్యా రక్షించండి, నేనే నరికేశాను ఆ పాదాలు అన్నాడు. నన్ను కలి పురుషుడంటాడు, నా ప్రవేశం వలననే ధర్మమునకు మూడు పాదాలు తెగిపోయాయి. ఈ కలియుగంలో నేను నిలబడాలంటే ధర్మం నశించాలి, అందుకు అనువుగా భగవంతుడే తన అవతారం చాలించాడు. కానీ నేను ఇంకా సరిగ్గా నా ప్రభావాన్ని చూపకముందుకే నీవు నన్ను అవరోధిస్తున్నావు. నేను ఎక్కడికెళ్తే అక్కడ నీవు దుర్బాణాలు పట్టుకొని నిల్చుంటున్నావు. అలా కాదు, నాకు ఒక అవకాశాన్ని ఇవ్వండి. నువ్వు ఫలానా చోట ఉండు అని చెప్పండి, నేను అక్కడ నిలబడితే నేను అక్కడే ఉంటాను. అంతేకాని నేను వెళ్ళిన చోటల్లా మీరు అండగా నిలబడితే యుగధర్మం నెరవేరదు. ఇది కలియుగం, నేను ప్రవేశించి తీరాలి కాబట్టి నాకు కొన్ని స్థానాలు ఇవ్వండి ప్రభు అని వేడుకున్నాడు కలిపురుషుడు. అప్పుడు పరీక్షిత్తు నీకు నాలుగు స్థానాలు ఇస్తున్నానని చెప్పాడు. మొదటిది జూ జూదశాల యందు నీవు ఉండవచ్చు. రెండవది మద్యపానశాల యందు నీవు ఉండొచ్చు. మూడవది స్వేచ్ఛా విహారిణులై ధర్మమునకు కట్టుబడక ఆచార భ్రష్టులైన స్త్రీల యందు నువ్వు ఉండవచ్చు. నాలుగవది జీవహింస జరిగేటటువంటి ప్రదేశముల యందు నీవు ఉండవచ్చు. అది విని కలిపురుషుడు, అయ్యా మీరు నాలుగు స్థానాలు ఇచ్చారు కానీ వాటిని నా వాటి స్థానాల్లో నిలబడటానికి నాకు వీలు కలిగేలా లేదు. ఎందుకంటే పరీక్షిత్తు పరిపాలనలో ప్రజలు ఎవరు వాటి జోలికి వెళ్ళరు కనుక నాకు ఇంకొక స్థానాన్ని కూడా ప్రసాదించండి ప్రభు అని అడిగాడు. అందుకు పరీక్షిత్తు బంగారం ఇచ్చాను అన్నాడు. అది విని చాలు మహాప్రభు అని నమస్కరించి వెళ్ళిపోయాడు కలిపురుషుడు. పరీక్షిత్ మహారాజు వంటి నిండా బంగారమే. వెంటనే ఆ కలి ప్రభావం చేత అహింసకు పాల్పడి వేటకు వెళ్ళాడు. అక్కడ తపస్సు అక్కడ తపస్సునందు నిమగ్నుడైన శమీక మహామునిపై చచ్చిన పామును వేస్తాడు. అది తెలిసి శమీక మహర్షి కుమారుడు శృంగి కోపోగ్రుడై ఏడు రోజులలో తక్షకుని చేతిలో మరణించమని పరీక్షిత్తును శపిస్తాడు. రాజ్యానికి తిరిగి వచ్చిన తర్వాత పరీక్షిత్ మహారాజు తన తప్పును తెలుసుకొని పశ్చాత్తాప హృదయుడై ఉండగా శుకుడు వచ్చి భాగవతమును ఏడు రోజులలో వినిపిస్తాడు. కావున పై ఐదు విషయములందు కలిపురుషుని ప్రభావం ఉంటుంది. దీని వీటిలో దేనికి లోనైనను మనం నైతికంగా పతనమవుతాము, భగవంతునికి దూరం అవుతాము. కలిపురుషుడి ప్రభావం నుండి భగవన్నామస్మరణ ఒక్కటే మనం రక్షించగలదు. ఓం నమః శివాయ.